హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ రోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్తే సింహాద్రి పద్మమ్మ గుడిలో పూజ చేయించి తెచ్చిన చీరని ఆనందికి ఇచ్చుంటారు. ఇంకా ఆనంది పూజ చేసుకోవడానికి ఆ చీరని కట్టుకుని రెడీ అవుతూ ఉంటుంది. ఆనంది దగ్గరికి ఆదిత్య వచ్చి ఆనందితో సరదాగా మాట్లాడుతూ ఆనందిని ఇంప్రెస్ చేస్తూ ఉంటాడు. అయ్యా మహానుభావా, ఇప్పుడు నేను పూజకు పోతున్నా, ఎల్లమ్మదా దీపం పెట్టి దండం పెట్టుకోవాలి, నన్ను విడిచిపెట్టండి అంటూ దండం పెట్టి మరీ చెప్తుంది ఆనంది. ఇప్పుడు భార్యాభర్తలు వేరులేరా, ఇద్దరూ ఒకటేనా అని అడుగుతాడు ఆదిత్య. ఇద్దరూ ఒకటే అని చెప్తుంది. నువ్వు పూజ చేసుకున్నా నేను పూజ చేసుకున్నా రెండూ ఒకటేనా అని అడుగుతాడు. ఫలితం మనిద్దరిది కాబట్టి రెండూ ఒకటే అని చెప్తుంది. అప్పుడు నేను నిన్ను ముట్టుకున్నాననుకో, నిన్ను ముట్టుకున్నట్టే కదా అని చెప్తాడు. ఇంకా ఆనంద ఆశ్చర్యపోతూ ఆ అదెలా అవుతుంది అంటుంది. నువ్వు నేను ఒకటే, నేను నిన్ను పట్టుకున్నా నువ్వు నన్ను పట్టుకున్నా ఒకటే కదా అంటూ ఆనంద్ చేయి తీసి పట్టుకుని చేతిమీద ముద్దు పెట్టబోతాడు. కాని ఆనంది ఆదిత్యాన్ని ఒక్కసారిగా తోసేస్తుంది. తొయ్యడంతో ఆదిత్య బెడ్ పైన పడతాడు. అది చూసి ఆనంది ముసిముసిగా నవ్వుకుంటుంది. ఏంటానంది ఇలా తోసేశావు అంటాడు. సారీ అండి, అయినా మీరేం చెయ్యాలనుకుంటున్నారో మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకన్నీ అర్థమవుతున్నాయి అని చెప్తుంది. అన్నీ అర్థమవుతున్నాయి కానీ అన్నిటికీ అడ్డుపడుతున్నావు అని అంటాడు. మీరిలా మాట్లాడితే నన్నేం చేయమంటారు చెప్పండి అంటుంది శివయ్య. ఏంటయ్యా ఇది, నీ కరుణా కటాక్షాలు నా మీద చూపించు అని ఆదిత్య సరదాగా తమాషాగా శివయ్యను వేడుకుంటాడు. శివయ్య చాలా మంచోడు, ఎవరు ఏమడిగితే అది ఇస్తాడులేండి అంటుంది. ఆ ఆయనకు నేను దండం పెట్టుకుంటాలేగాని నువ్వెళ్ళు పూజ చేసుకో అంటాడు. ఇంకా ఆనంది ఆదిత్య బుగ్గని గిల్లి పెనిమిటి అంటే ఇట్లా ఉండాలి అంటుంది. నేను గిల్తేనేమో పూజే అంటావు, నువ్వు గిల్తే ఏమో ప్రేమ అంటావు. ఒరే చిట్టి, మీ అక్కని ఎలా అర్థం చేసుకోవాలరా అంటాడు. వాడికి నా గురించి బాగా తెలుసు, మీరు వాడితోనే మాట్లాడుకోండి అని ఆనంది నవ్వుతూ వెళ్ళిపోతుంది. రేయ్, నువ్వు సపోర్ట్ చేసేది కూడా మీ అక్కకే కదా, ఇంక నా మాట ఏమి వింటావులే అని ఆదిత్య కూడా చిట్టిగాడితో చెప్తాడు. ఇంకా ఆనంది పూజగదిలో కూర్చొని పూజ చేసుకుంటూ ఉంటుంది. ఇది గమనించి జీవన పూజగది దగ్గరికి వస్తుంది. పద్మంలా ఆనందితో చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటుంది. ఈ చీర కట్టుకొని పూజ చేసుకోవాలి, దీంతోనే పండుకోవాలి, 3 రాత్రులు క్రమం తప్పకూడదు, తప్పిందో ఫలితం పోయినట్టే అని పద్మమ్మ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుంది. 3 రోజులు వరుసగా ఈ చీర కట్టుకొని పూజ చేస్తే నీ మొక్కు పూర్తవుతుంది కదా. ఇది మొదటి రోజు. ఈ చీరని చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా? ఈ చీరని కసితీరా తగిలబెట్టినట్టుగా అనిపిస్తోంది. ఒకరోజు పూజ చేసినంత మాత్రాన మొక్కు పూర్తి కాదు ఆనంది, నీ పూజకి ఇదే ఆఖరి రోజు అని అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జీవన. ఇంకా అలేఖ్య మోడర్న్ డ్రెస్ వేసుకుని ముస్తాబవుతూ ఉంటుంది. అటువైపే గంగవ్వ వెళ్తూ అలేఖ్య వైపు చూస్తుంది. ఏందే బట్టల్ని పూర్తిగా కుట్టించుకోకుండా ఒంటిమీద వేసుకుంటున్నావేందే అంటుంది. ఇవి రెడీమేడ్ బట్టలు అంటుంది అలేఖ్య. అంటే అని అడుగుతుంది గంగవ్వ. కుట్టించవలసిన అవసరం లేదు అని చెప్తుంది అలేఖ్య. కుట్టకుండా జిందగీలో ఏ బట్టా తయారు కాదే అంటుంది గంగవ్వ.
మిషన్లు కుడతాయి అని చెప్తుంది అలేఖ్య. అదైనా కుట్టాలి కదా అంటుంది అవ్వ. అబ్బా, నీతో ఎలా వేగాలో నాకర్థం కావటం లేదు, నీకేమీ తెలియదు, చెప్పినా అర్థం కాదు అంటుంది. ముంగల ఆ బట్టలు విప్పి మంచిగా కుట్టించుకోపా అంటుంది గంగవ్వ. హలో ముసలి, ఏంటని ప్రాబ్లం? ఈ డ్రెస్ కుట్టించవలసిన అవసరం లేదు, ఇది ఇలాగే ఉంటది. దీన్ని నేను ఆఫీస్కి కూడా వేసుకుని వెళ్తాను. రేపు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందో లేదో అని వేసుకుని చూస్తున్నాను అంటే అని చెప్తుంది. ఏంది ఏందే సగం సగం బట్టలు వేసుకుని ఆఫీస్ పోతావా అంటుంది. సగం సగమేంటి, పూర్తిగా ఉన్నాయి కదా అని చెప్తుంది అలేఖ్య. పూర్తిగా ఎక్కడే ఉన్నాయే, జబ్బల్ జబ్బల్ కనబడుతుంటే అని జబ్బ మీద కొట్టి చూపిస్తుంది గంగవ్వ. ఇదే ఫ్యాషన్ అని చెప్తుంది. నీ ఒళ్ళు ఊరందరికీ చూపించూట్ ఫ్యాషనా అంటుంది. నువ్వు పాతకాలం దానివి, నీకీ ఫ్యాషన్లు ఏమీ తెలియవు అని అలేఖ్య చెప్తూ ఉంటే, నేను పాతకాలం దాన్ని కాబట్టే ఒంటి నిండా బట్టలు కప్పుకున్నా అని గంగవ్వ చెప్తుంది. ఏయ్, నా డ్రెస్సులు నా ఇష్టంలే, నీకేంటి అంటుంది. ఏందే ఏందే నీ ఇష్టం? ఒళ్లంతా కప్పుకొని ఆడది దారంట పోతా ఉంటే అంతా ఆ అని చూస్తారు. అటువంటిది జబ్బలు కనపడేలాగా పోతా ఉంటే ఇంకా ఆవగా చూస్తారే అంటుంది. ఎవరు చూస్తే నాకేంటి అంటుంది అలేఖ్య. చూసేటోడికి చెయ్యి వెయ్యాలనిపిస్తుంది అని చెప్తుంది గంగవ్వ. నీ బాధేంటో నాకర్థమైంది, నువ్వు ముసలిదానివి, నన్ను నీలాగే చీర ముడుచుకొని కూర్చోమంటున్నావు అనంటుంది. చీర ముడుచుకోమనటం లేదే, ఒళ్ళు కప్పుకోమంటున్నాను అంటుంది. ఛీ, నువ్వు ఎప్పుడు ఇంతే, నేను కాస్త అందంగా ఉంటే చూడలేవు, కాస్త మంచి బట్టలు వేసుకున్నా చూడలేవు, కడుపు నిండా తింటే చూడలేవు, ఎంతసేపు తిట్టడము శాపనార్థాలు పెట్టడమే, ఇదే వచ్చు నీకు అని అలేఖ్య అంటూ ఉంటే, అరే ఏంటి చిలకమ్మా, గంగిమీది చెందుకంత గుస్సా ఆతున్నావురా అంటూ సీను వస్తాడు. ఒరే సీనిగా, ముంగల ఒక పాలి దాని ఒంటిమీదున్న గుడ్డలు చూడ్రా అంటుంది. ఇదిగో గుడ్డలన్నావంటే గోడకేసి కొడతాను అంటుంది అలేఖ్య. ఏమే తిప్పులాడి, ఎల్లమ్మ బస్తీ గంగవ్వ అంటే ఏమనుకుంటున్నావు? వంకర కూతులు కూసే నీలాంటి పిల్లకాయలకి ఎట్లా జలకాయలివ్వాలో నాకు బాగా తెలుసే అంటుంది గంగవ్వ. ఏంటి సీను, నాకీ గోలంతా, బట్టలు కూడా వేసుకోనివ్వదా ఈ ముసలిది అంటుంది. అరే అరే, నేను కూడా బట్టలు వేసుకునే గదా చెప్తున్నాను అంటుంది గంగవ్వ. ఏ గంగి, నా పెళ్ళాంతో నీకు పంచాయతీ ఏందే? ఆఫీస్కి పోయే పిల్ల ఆడాయిలందరూ ఎసవంటి బట్టలే వేసుకునొస్తారు అని సీను చెప్తాడు. నీ దోస్తు ఆనంది ఎట్లా పోతుందో చెప్పరా, గిట్లనే గలీజ్ బట్టలేసుకొని పోతదా అని అడుగుతుంది గంగవ్వ. ఒకరితో నన్ను పోల్చకు అంటుంది అలేఖ్య. సంసారం చేసుకునేవాళ్లు గట్లనే ఉంటార్రే, మరి నేనేం చేస్తున్నాను అని అలేఖ్య అడిగితే గాడిదగుడ్డు చేస్తున్నావు అంటుంది. ఏ ముసలి అని అలేఖ్య అంటే, నోరు ముయ్యి, గొంతులేసిందంటే గొంతుమీద గుద్దుతా అని గంగవ్వ అంటూ ఉంటే, ఏంటిది అని సీను అంటాడు. నోరుముయ్యిరా చేతకానోడా, ఎద్దు దారిన సక్కగా పోకపోతే తప్పు దానిది కాదు, నడిపించేటోడిది. పెళ్ళాం చక్కగా లేకపోతే తప్పు దీనిది కాదురా, మొగుడుది అంటే నీది అని సీనుని ఎలా కొట్టి చెప్తుంది గంగవ్వ. అంటే నీ మనవణ్ణి నన్ను కొట్టమని చెప్తున్నావా అని అలేఖ్య అంటుంది. అరేయ్, నీ ముంగల మాట్లాడికే సస్తున్నాడు, ఇంక నిన్నేడకొడతాడు అంటుంది. అంటే నేను మనవణ్ణి లెక్క చేయలేదని చెప్తున్నావా అని అలేఖ్య అంటుంది. అరేయ్, మీకు దండం పెడతాను, జరంతా ఆపుతారా అంటాడు సీను. గొడవ పెట్టుకుంటాందే ఈ ముసలిది అని అలేఖ్య అంటే, ముసలిది అన్నావంటే నీ మూతిపళ్ళు రాల్తాయి అని అలేఖ్య మీదికి పోతుంది గంగవ్వ.
నన్నేమైనా అన్నావంటే నీ మూతి పళ్ళు రాల్తాయని అలేఖ్య అంటుంది. ఏంది నా మూతి పళ్ళు రాల్తాయా? బస్తీమే సవాల్, నువ్వు ఆడదానివైతే నన్ను కొట్టవే అంటుంది. నువ్వు కూడా ఏందే చిలకమ్మతో లొల్లి పెట్టుకుంటున్నావు అంటాడు సీను. నా పెళ్ళాన్ని నన్నే కొట్టానంటే నువ్వు మాట్లాడవేంద్రా అని అంటుంది. లొల్లి పెట్టుకోయింది నువ్వు, అయితే నేను ఎవర్నీ ఏ కొట్టేది అని అంటాడు. అయితే నన్ను కొట్టు, నీకు దమ్ముంటే నన్ను కొట్టు అంటుంది. నిన్ను కొట్టేంత దమ్ము నాకు లేదు, కాని ముంగట నువ్వు రాయే అని సీను గంగవ్వ చేయిపట్టుకుని లాక్కొని వెళుతూ ఉంటాడు. నీ పని మళ్ళీ చెప్తానే, రేపొద్దున వచ్చి నీ పని మళ్ళీ చెప్తాను అంటూ బయటికి వచ్చేస్తుంది. అరే నువ్వు నడువు, నువ్వు నా పెళ్ళాంతో ఇలా లొల్లి పెట్టుకుంటూ ఉంటాలా పోవాలా అంటాడు. అది అసువంటి బట్టలు వేసుకుని పోతా ఉంటే నువ్వేంద్రా గమ్మునున్నావు అని అంటుంది. అందలో ఒక తీర్న ఉండరే, ఆ లాయరమ్మ బిడ్డ కూడా ఇసువంటి బట్టలే వేసుకుంటది, మరి నేనేం చెయ్యాలి చెప్పు అంటాడు. రేయ్ ముంగట ఆ లాయరమ్మ బిడ్డకి నీ పెళ్ళానికి దోస్తాన తెగ్గొట్టు, గప్పుడు దారికి వస్తాది, లేకపోతే నువ్వే అన్యాయమైపోతావురా సీనుగా అని చెప్పి వెళ్ళిపోతుంది గంగవ్వ. నువ్వు చెప్పింది నిజమే కాని చిలకమ్మ వినేమనిషి కాదు, నేనేం చెయ్యాలో చెప్పు. కొన్ని జీవితాలు అంతే, ఎవ్వరినీ మార్చలేం, మారేంతవరకు ఎదురుచూడాలి అంతే. గంగి చెప్పినట్టు చిలకమ్మకి గా జీవనమ్మతో దోస్తానా కట్ చెయ్యాలి అంతే. జీవన ఖతర్నాక్ మనిషి, దూరం పెట్టాల్సిందే అని సీను అనుకుంటాడు. ఇంక జీవన ఇలా అనుకుంటూ ఉంటుంది. ఈ ఇంట్లో నాకు తెలియకుండా ఎన్ని కథలు నడిపార్రా, ఇప్పుడు ఎవరు ఏమిటో, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకొక క్లారిటీ ఉందమ్మా. ఇప్పుడు మనం క్లారిటీ తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆదిత్యకి పూర్ణిమ గురించి చైత్ర గురించి ఎంతవరకు తెలుసు? ఇది ఒక్కటీ క్లారిటీ వచ్చేస్తే ఇంక మనం ఆట మొదలు పెట్టవచ్చు. ఇంతకీ బావగారెక్కడున్నారు అని చూస్తుంది జీవన. ఆదిత్య ఫోన్ మాట్లాడుతూ స్టెప్స్ దిగుతూ ఉంటాడు. అదిగో బాబుగారే వస్తున్నారు అని ఆదిత్య దగ్గరికి బావగారు అంటూ వెళుతుంది జీవన. ఏంటి జీవన అని అడుగుతాడు. మీరు నాకొక హెల్ప్ చెయ్యాలి అంటుంది. ఏంటో చెప్పు అంటాడు. ఇంతకుముందు మన లీగల్ డిపార్ట్మెంట్లో ఒక అమ్మాయి పనిచేసేది, పేరు అని నటిస్తుంది. చైత్ర అని అంటాడు ఆదిత్య. ఆ your right బావగారు, ఆ అమ్మాయి గురించే మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను అని చెప్తుంది. ఏమి అడగాలనుకుంటున్నావు అని అడుగుతాడు. జెన్యున్గా మాట్లాడుకోవాలి అంటే she very good employee అని చెప్తుంది. జాబ్కి రిజైన్ చేసి కదా అంటాడు. అదే బావగారు నేను అడగాలనుకుంటున్నాను, తను జాబ్కి ఎందుకు రిజైన్ చేసిందో సరైన కారణం ఎవరికీ తెలియదు, మీకేమైనా తెలుసా అని తన ప్లాన్ ప్రకారం ఏమీ తెలియనట్టు అడుగుతుంది జీవన. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతాడు. బావగారికి చైత్ర తన చెల్లెలు అని తెలిసి ఉంటే నేను చైత్ర గురించి అడగ్గానే కొంచెం కంగారు పడాలి, అలాంటిదేమీ ఆదిత్య ముఖంలో కనిపించడం లేదే అని అనుకుంటూ ఉంటుంది. నిన్నే అడిగేది జీవన, చైత్ర గురించి ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతాడు. అలాంటి వాళ్లు మన టీంలో ఉంటే మన కంపెనీకి హెల్ప్ అవుతుంది బావగారు అంటుంది. రిజైన్ చేసి వెళ్ళిపోయిన మనిషి మళ్ళీ ఎలా వస్తుంది అని అడుగుతాడు. అంటే మీకు చైత్ర గురించి ఏమీ తెలియదంటారా అని అడుగుతుంది జీవన.
తన పేరు తప్ప మిగతా డీటెయిల్స్ ఏమీ నాకు తెలియదు అంటాడు. తన పేరెంట్స్ గురించి కూడా మీకేమీ తెలియదా బావగారు అని అడుగుతుంది. ఎప్పుడు అసలు చైత్రతో మాట్లాడిందే లేదు, తన గురించి పూర్తిగా తెలియదు అంటే ఇంక చైత్ర పేరెంట్స్ గురించి ఎలా తెలుస్తుంది అని అంటాడు. అంటే ఏమీ లేదు బావగారు, ఒకసారి తనకి కాల్ చేసి మళ్ళీ జాయిన్ అవ్వడానికి రిక్వెస్ట్ చేద్దాము అని చెప్తూ ఉంటుంది. లీగల్ అడ్వైజర్ నువ్వే కాబట్టి అలాంటి డెసిషన్స్ అన్నీ నువ్వే తీసుకో, అలాని ఆనందిని డిస్టర్బ్ చెయ్యొద్దు, తను ఇప్పుడు కంపెనీ వ్యవహారాలకి దూరంగా ఉంది, అలాగే ఉండనివ్వు అని చెప్తాడు. అంటే చైత్ర గురించి మీకేమీ తెలియదంటారా అని జీవన అంటే, ఎంతోమంది ఎంప్లాయీస్ వస్తుంటారు పోతుంటారు, పైగా తను వర్క్ చేసింది కూడా ఎన్నో రోజులు కాలేదు కదా, అలాంటి మనిషిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరమేముంది, నీకు అంతగా రిక్వైర్మెంట్ ఉంటే ఎవరైనా కొత్త వాళ్ళని తీసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు ఆదిత్య. Thanks బావగారు, నాకు రావాల్సిన క్లారిటీ వచ్చేసింది. పూర్ణిమ ఎలా ఉంటుందో మీకు తెలుసో లేదో నాకు తెలియదుగాని పూర్ణిమ కూతురే చైత్ర అన్న నిజం మీకు తెలియడం నాకు అర్థమయ్యింది. ఈ రకంగా చూస్తే మిగతా వాళ్లకు కూడా తెలిసే అవకాశం లేదు. శశికాంత్ మా నానా అని చైత్రాకు తెలిసి జాగ్రత్త పడిందా లేదా పూర్ణిమకి తెలిసి జాగ్రత్త పడిందా? ఆనంది, నువ్వు ఇరుక్కోవడానికి అద్భుతమైన పద్మవ్యూహం రెడీ అయ్యింది, నిన్ను నీ శివయ్య కూడా కాపాడలేదు అని జీవన కన్నింగా అనుకుంటుంది.
ఇంకా ఆనంది ల్యాప్టాప్ ముందర వేసుకుని ఫైల్స్ పేపర్స్ అన్ని ముందర వేసుకుని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అటువైపే సునంద వెళ్తూ ఆనందిని గమనిస్తుంది. మీరేం పరేషన్ కాకండి, కేసు మనకు అనుకూలంగా లేకపోవచ్చు కానీ మీరేం కావాలని తప్పు చేయలేదు కదా అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది ఆనంది. ఆనంది ఈ టైంలో ఇంత సీరియస్గా వర్క్ చేస్తుంది ఏంటి అని సునంద అనుకుంటుంది. పూర్ణిమ గారు, నా మాటలు మీకు వినపడుతున్నాయా అని ఆనంది మాట్లాడుతూ ఉంటే అది విన్న సునంద కోపంతో రగిలిపోతుంది. వినపడుతున్నాయమ్మా అంటుంది అని పూర్ణిమ చెప్తుంది. చూడండి, మీరు ఏ తప్పు చేయనప్పుడు మీరు ఎవరికి భయపడవలసిన అవసరం లేదు అని ఆనంది చెప్తూ ఉంటుంది పూర్ణిమకి. ఇంట్లో ఇంత జరుగుతూ ఉన్నా ఆనంది కేసు వదులుకోవడానికి ఒప్పుకోలేదనమాట అని సునంద అనుకుంటుంది. పూర్ణిమ గారు, మీరు ఎవరికి భయపడుతున్నారో ఎందుకు భయపడుతున్నారో నాకు తెలియదు గాని నేనుండంగా మిమ్మల్ని ఎవరు ఏం చెయ్యలేరు అని ఆనంది పూర్ణిమకు చెప్తూ ఉంటుంది ఫోన్లో. సునంద మటుకు ఆ మాటలు వింటూ కోపంతో ఉంటుంది. మీరు ముందు ఆ భయాన్ని వదిలేస్తే మనం కేసు గెలుస్తాం అని చెప్తూ ఉంటుంది ఆనంది. నేను పూర్ణిమను భయపెడితే నువ్వు ధైర్యం చెప్తున్నావా, ముందు నీ సంగతి చెప్తాను అంటూ ఆదిత్య దగ్గరికి వెళ్తుంది సునంద. ఆది అని పిలుస్తుంది. ఏంటమ్మా అని అడుగుతాడు. ఇప్పుడే నేనొక నిర్ణయం తీసుకున్నాను, ఈ ఇంటి పెద్ద కొడుకు కాబట్టి నీకు చెప్పాలి అంటుంది. ఏంటమ్మాది అని అడుగుతాడు ఆదిత్య. నేను ఈ ఇంట్లో ఉండలేను అని సునంద చెప్పగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. నన్ను బాధపెట్టే మనుషుల మధ్య నిన్నుండలేనమ్మా అంటుంది. ఇప్పుడు నిన్ను ఎవరేమన్నారమ్మా అని అడుగుతాడు ఆదిత్య. పూర్ణిమ కేసు వాదించొద్దు అని నేను ఆనందికి చెప్పాను కదా అంటుంది. తను వాదిస్తానని మళ్ళీ ఏమీ అనలేదమ్మా అంటాడు. ఇంతకుముందే తను ఫోన్లో పూర్ణిమతో మాట్లాడడం నేను చూశాన్రా, మీకేమీ కాదు, ధైర్యంగా ఉండండి, నేను చూసుకుంటాను అని ఫోన్లో చెప్తోంది అని చెప్తుంది పూర్ణిమ. ఎవరో ఆనందికి తెలియదు కదమ్మా అంటాడు. కాని ఆనంది ఎవరో పూర్ణిమకు తెలుసు కదా అంటుంది. ఆ మనిషి చెప్పేదే అయితే ఈ పాటికి ఎప్పుడో చెప్పియాలి అంటాడు. చెప్పితే ఆనంది కేసు వాదించదు అని భయంతో చెప్పకపోవచ్చురా అంటుంది. ఆనంద్ గురించి నువ్వేం భయపడవద్దమ్మా అంటాడు. నా భయం ఆనంద్ గురించి కాదురా, పూర్ణిమ గురించి. మీ నాన్న జీవితంలో నుంచి ఆ మనిషి పోయినట్టే పోయి మళ్ళీ వచ్చింది అంటే ఏ చెడు ఆలోచనలు లేకుండా ఎలా ఉంటుంది? నా భర్తకి మరో భార్య ఉంది అని, తనే పూర్ణిమ అని ఆనందికి తెలిస్తే నేను మళ్ళీ ఆనందికి మొహం చూపించగలనా? సమాజంలో భర్తకి అక్రమ సంబంధం ఉంటే సమాజం విలువ లేకుండా చూసేది మొదటిగా భార్యనేరా. విలువలేని మనిషిగా నీ తల్లి మిగిలిపోవడం నీకిష్టమేనా? ఆనంది ప్రవర్తన చూస్తుంటే నా భయాన్ని నిజం చేసేలా ఉంది. ఆ మనిషిని నేను కేసు వాదించొద్దు అని చెప్పాను, వినలేదు. దూరం పెడితే అర్థం చేసుకుంటుంది అనుకున్నాను. కాని నన్నంటే లెక్క లేకుండా ప్రవర్తిస్తోంది. అత్తయ్యగారు వద్దన్నారని ఎందుకు వద్దన్నారని కనీసం ఆలోచించటం లేదు. అందుకే నాకు గౌరవం లేని ఇంట్లో నేను ఉండలేన్రా, ఎక్కడికైనా దూరంగా పోతాను అంటుంది సునంద. నువ్వెళ్ళిపోతే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుందా అని అడుగుతాడు. కనీసం మనశ్శాంతైనా దొరుకుతుంది అనంటుంది అమ్మ. అమ్మ, నేను ఆనందితో మాట్లాడతాను అంటాడు. ఆ మనిషి ఎవరి మాట వినదు. నువ్వు తమ్ముడు ఈ ఇంట్లో ఉండండి, నేనెక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను. నానాకి రెండో భార్య ఉందని అందరికీ తెలిసేలోపు నేను ఎవరికి కనిపించనంత దూరం వెళ్ళిపోతే మంచిది. లేదు అంటే 20 ఏళ్ల నుంచి ఎవరికి తెలియకుండా గుట్టుగా కాపాడుకుంటున్న నా ఇంటి పరువు మర్యాద అన్నీ మట్టిలో కలిసిపోయినట్టే. కోడన్లే కాదు, ఈ ఇంటి పనుల్లో కూడా నన్ను లోకుగా చూస్తారు, లేదా నా మీద జాలి చూపిస్తారు. ఆ రెండు నేను భరించలేను. అందుకే నేనెక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పి సునంద వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మా అని అడ్డుకుంటాడు ఆదిత్య. ఆగు అమ్మా, ప్లీజమ్మా, కష్టంలో ఉన్నప్పుడు తల్లిని ఒంటరిగా వదిలేసే చేతగానివాడు కాదమ్మా నీ కొడుకు. నీ పరువు పోతే నా పరువు పోయినట్టే కాదా? నువ్వెక్కడికి వెళ్ళొద్దమ్మా, ఆనందితో నేను మాట్లాడతాను అని అంటాడు. నీ మాట వింటుందని నేను అనుకోను, కాని నీ మీద నమ్మకంతో నేను ఏ నిర్ణయం తీసుకోకుండా రేపు సాయంత్రం వరకు ఆగుతాను. ఆ తర్వాత కూడా ఆనంది ఇలాగే ఉంటే నేను ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోతుంది సునంద. కేసు వదిలేమని ఆనందితో చెప్పాలి అని ఆదిత్య ఆనంద్ దగ్గరికి వెళ్తాడు. ఆనంది అని పిలుస్తాడు. వర్క్ చేసుకుంటున్న ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అడుగుతుంది. ప్రెజెంట్ లీగల్ అడ్వైజర్గా నువ్వు లేవు కదా, మరి దేని గురించి వర్క్ చేస్తున్నావు అని అడుగుతాడు. పూర్ణిమ గారు కేసు గురించండి అని చెప్తుంది. ఆ కేసు నువ్వింకా వదల్లేదా అని కోపంగా అడుగుతాడు. ఇంకా ఆనంది ఆదిత్య వైపు చూస్తూ ఎట్లా వదిలేయగలను అని అంటుంది. అమ్మ ఎందుకు బాధపడుతుందో నీకు తెలుసు కదా అని అడుగుతాడు. నేను మన కంపెనీ తరపున మాత్రమే కేసులు వాదించాలా, బయట కేసు వాదించకూడదా ఆదిత్య గారు అని అంటుంది. అమ్మని బాధ పెట్టాలని నువ్వు అనుకుంటున్నావా అని అడుగుతాడు ఆదిత్య. అత్తయ్య గారికి ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు ఆదిత్య గారు అని ఆనంది చెప్తుంటే ఆవిడ ఆలోచించేది నీ గురించే కదా అని కోపంగా చెప్తాడు. నేను ఆ మనిషికి మాటిచ్చాను అంటుంది. మాటిచ్చడం ఓకే ఆనంది, కాని మన వాళ్ళు మన మేలు కోరేవాళ్ళు మనకోసం ఆలోచించి మనకొక విషయం చెప్తూ ఉంటే మనం వాళ్ళ కోసమైనా కొన్ని చెయ్యాలి కదా, ఎందుకు చెప్తున్నారో కొంచెం ఆలోచించొచ్చు కదా అని ఆదిత్య చెప్తూ ఉంటే మరి ఈ కేసు ఏం చేయమంటారు అని ఎమోషనల్ అవుతుంది ఆనంది. నువ్వు మంచి లాయర్ మాత్రమే కాదు ఆనంది, మంచి లీగల్ అడ్వైజర్వి కూడా. అలాగే మంచి కోడలిగా ఉండాలని కోరుకుంటున్నాను. మనం చేసే పనుల వల్ల ఎదుటి వాళ్ళకి నష్టం జరగవచ్చు, అది మనకి తర్వాత తెలియవచ్చు. అప్పుడు మనం ఎదుటివాళ్లు చెప్పింది అర్థం చేసుకోవడం మొదలు పెడతాం. అదే ముందే అర్థం చేసుకుంటే నష్టమే జరగదు కదా అని అంటాడు ఆదిత్య.
ఈ కేసును నేను వాదించడం వల్ల అత్తయ్యగారికి ఏంటి నష్టం అని అడుగుతుంది. ఆవిడ వద్దన్న పనులు నువ్వు చేస్తున్నావు కదా అంటాడు. అత్తయ్యగారు వద్దన్న తర్వాత నేను మాటిస్తే తప్పైతది ఆదిత్య గారు. నేను మాటిచ్చిన తర్వాత అత్తయ్యగారు కేసు వదిలేయమన్నారు. నేను ఆ రాత్రంతా యోచించినాను. నెక్స్ట్ డే అత్తయ్యగారికి నేనెందుకు ఈ కేసును తీసుకున్నానో చెప్పాలి అనుకున్నాను. నా మాటలు వినలేదు, కోప్పడ్డారు. మా ఇంటికి పోయే ముంగట కూడా చెప్పాలనుకున్నాను, అప్పుడు కూడా వినలేదు. ఏం చేయాలో నాకే తెలవక మౌనంగా కూర్చొని ఉంటే పూర్ణిమగారు ఫోన్ చేసినారు. నా కేసు ఏమైంది అని అడిగినారు. ఏం చెప్పాలి? నేను వాదించటం లేదు, మీరు వేరే లాయర్ని చూసుకోండి అనాలా? నేనట్లా అంటే పోలీస్ స్టేషన్కి పోకుండా ఉండాల్సింది, బెయిల్ ఇవ్వకుండా ఉండాల్సింది, వాళ్ళకి సహాయం చేయకుండా ఉండాల్సింది, ఊరు వదిలిపోతాను అంటే ధైర్యం చెప్పి ఈడ ఉండమని అనకుండా ఉండాల్సింది. ఇన్ని పనులు మనకోసం ఒకరు చేస్తున్నారు అంటే మనం వాళ్ళ మీద హోప్స్ పెట్టుకుంటాం కదా, అట్లానే వాళ్ళు నా మీద హోప్స్ పెట్టుకున్నారు. ఇప్పుడు అత్తయ్యగారు చెప్పగానే కేసు వదిలేస్తే పూర్ణిమ గారి దృష్టిలో నేనేంటి? మీ భార్య? ఒకరిని ఇలా మోసం చేయడం మీకు ఓకేనా? మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోలేరు కదా. ఇప్పుడు నన్నేం చేయమంటారు మీరైనా చెప్పండి అని అడుగుతుంది ఆనంది. సరే ఆనంది, నువ్వు అన్నది కరెక్టే. నేనొక మాట అడుగుతాను. మా అమ్మ ప్లేస్లో మీ అమ్మ ఉంటే ఇలాగే అంటావా? మా అమ్మలాగే పద్మమ్మ గారు జ్యోతిగారు బాధపడితే నువ్వు ఆలోచించవు? ఏ ఈ కేసులో క్లయింట్కి నువ్వు వాదిస్తేనే న్యాయం జరుగుతుందా? మరొకరు వాదించకూడదా? అప్పుడు నీకు కూడా నీ ఇంట్లో అత్తగారి పట్ల మర్యాద ఉన్నట్లే అవుతుంది కదా. ఇచ్చిన మాట చేసిన సహాయం ఎప్పుడు గొప్పవే. అందుకు నిన్ను అప్రిషియేట్ చేస్తాను గాని తప్పుగా చూడను. కానీ నువ్వు మాట ఇవ్వడం వల్ల నువ్వు మాటలు పడకూడదు కదా. అలాంటి పరిస్థితి వస్తే అన్ని సరిచేసుకోవాల్సిన అవసరం లేదంటావా? ఎలాగో సమస్యలను పరిష్కరించాలో ఆలోచించు ఆనంది. అమ్మకి ఇష్టం లేని పని నేనైతే చెయ్యను. నువ్వు నేను వేరు కాదు. నా మర్యాదను కాపాడాల్సింది నా భార్యే కదా. మరి నువ్వెలా నాకు నచ్చని పని చేస్తావు? నువ్వు నాలాగే ఉండాలని కోరుకుంటాను కదా. అఫ్కోర్స్ నీ ప్రొఫెషన్లో నువ్వు ఉంది అందరికీ న్యాయం చేయడానికే. కానీ మాట తప్పకుండా న్యాయం ఎలా చేయాలో ఆలోచించు. నువ్వు పూర్తిగా ఈ కేసు నుంచి తప్పుకుంటేనే మంచిదని నా అభిప్రాయం. కేవలం అభిప్రాయం మాత్రమే కాదు ఆనంది, నువ్వు ఈ కేసు వాదించడం నాకు కూడా ఇష్టం లేదు అని కరాఖండిగా చెప్తాడు. అది విన్న ఆనంది పెద్ద షాక్కి గురైనట్టు చూస్తుంది. ఇంకా తర్వాత స్టోరీ ఏంటంటే ఆనంది శ్రీతన్ని చైత్రని తీసుకుని జ్యోతి సూర్య దగ్గరికి వస్తుంది. ఇంకా జ్యోతి ఆనందిని అడుగుతుంది, ఫ్యామిలీ కేసేంటి, లవ్ ప్రాబ్లం అన్నావు ఎవరిది అని అడుగుతుంది జ్యోతి. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అబ్బాయికి తన ప్రేమని వాళ్ళ అమ్మా నాన్నకు చెప్పే ధైర్యం లేదు. ఎందుకు ధైర్యం లేదు అంటే తను ప్రేమించిన అమ్మాయి వాళ్ళమ్మ వీళ్ల ప్రేమని ఒప్పుకోవటం లేదు. ఆ ప్రేమించుకున్న వాళ్ళు ఎక్కడైనా వాళ్ళ ప్రేమని గెలిపించుకోలేమేమా అని మానసికంగా నలిగిపోతున్నారు అని ఆనంది చెప్తుంది. ఇంతకీ ఆ అబ్బాయి అమ్మాయి ఎవరు అని అడుగుతుంది జ్యోతి. ఆ అమ్మాయి చైత్ర అని చెప్తూ ఉంటే ఆ అబ్బాయి ఎవరు అని అడుగుతుంది జ్యోతి. శ్రీతన్ అని భయంతో చెప్తుంది ఆనంది. ఇంకా సూర్య జ్యోతి ఆనంది మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching. Bye friends.